నాకు ఆ రోజు ఇంకా గుర్తుంది, నెల చివరికి వచ్చేసరికి మా అమ్మ కిచెన్లో కూర్చొని సేవింగ్స్ లెక్క పెడుతుంది, ఇరవై యాభై అనుకుంటూ. ఫేస్లో ఆ సాడ్ ఎక్స్ప్రెషన్, క్యాల్కులేషన్లో ఆ టెన్షన్. అరే ఈ నెల ఖర్చులు చాలా ఎక్కువ అయ్యాయే, ఇంకా కరెంట్ బిల్ కట్టాలి, వచ్చే వారం పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి అనుకుంటూ బాధపడుతుంది. నేను అక్కడే పక్కన నిల్చొని ఇదంతా చూస్తున్నాను. నేను అప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఫోన్ కొనిస్తారా అని అడగడానికి అక్కడికి వెళ్ళాను. కానీ మా అమ్మని అలా డబ్బులేని సిచ్యువేషన్లో చూసేసరికి నేనేం అడగకుండా ఉన్నాను. కొద్దిసేపు అయ్యాక మా నాన్న పొలం కాంచి వచ్చాడు. నాన్న దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు కాదు నాన్న, నేను అలసిపోయి వచ్చాను, తర్వాత మాట్లాడదాం అని మా నాన్న అన్నాడు. ఇలా ఇద్దరిని చూసేసరికి నాకు ఏం అడగాలో అర్థం కాలేదు. నాకే కొంచెం బాధేసింది. ఒక రెండు రోజుల తర్వాత మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారు. సరే వచ్చిన రిలేటివ్స్ చక్కగుండగా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మార్క్స్ ఎలా వచ్చాయి, పక్కింటి రమేష్ కొడుకు ఐఐటి క్వాలిఫై అయ్యాడు, మరి మీ కొడుకు, ఇలాంటి అడ్డమైన క్వశ్చన్లు అడుగుతారు. వాళ్ళు అలా అడిగేసరికి మా పేరెంట్స్ ముఖంలో మార్పును చూశాను. వాళ్ళు ఏదో ఒకటి చెప్పి కవర్ చేశారు. ఇదంతా చూశాక అప్పుడు అనిపించింది, దీనమ్మ ఏదైనా కావాల్సింది కొందామన్నప్పుడు డబ్బు లేక పేరెంట్స్ సిచ్యువేషన్స్ని అర్థం చేసుకొని వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం అని అన్ని కోరికలు చంపుకొని ఉంటే నడల రిలేటివ్స్ సొసైటీ వచ్చి వానితో వీనితో కంపేర్ చేశారు. కోపం వస్తుంది, బట్ పేరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని అర్థం చేసుకొని ఈ మిడిల్ క్లాస్ లైఫ్ని బ్రతుకుతాం. ఇప్పుడు నేను ఒక అడల్ట్, నా సొంత ఖర్చుల్ని అఫోర్డ్ చేయగలుగుతున్నాను. కానీ స్ట్రేంజ్ ఏంటంటే ఈ మిడిల్ క్లాస్ గుణాలు ఇంకా మనలో ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా ఖర్చు పెట్టినప్పుడు ఒక తెలియని గిల్ట్ ఉంటుంది, డబ్బు అయిపోతుందనే భయం ఉంటుంది, ఇప్పుడు దీన్ని కొనడం అవసరమా అని అనిపిస్తుంది. ఇది ఎలా అంటే చిన్నప్పుడు మన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఏదైనా కొనివ్వు అని అడిగినప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ని చూసి మన కోరికల్ని చంపుకోవడం లాంటిది. ఈ వీడియో చూసే మీరు ఎయిటీన్ టు ఫార్టీ మధ్య ఉన్న వారైతే మీకు తెలిసే ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇది కేవలం మా హౌస్లోనే జరగదు, మనందరి ఇళ్లలో జరుగుతుంది. అలానే పెరగం మనం అలాంటి మూమెంట్స్ని లైట్ తీసుకొని బ్రతుకుతాం. బట్ ఆ ఒక్కో మూమెంటే మనకు తెలియకుండా మనలో ఒక పూర్ మెంటాలిటీని క్రియేట్ చేస్తుంది. మీ ఆలోచన విధానాన్ని, డబ్బు చూసే విధానాన్ని, సక్సెస్ డ్రీమ్ని చూసే విధానాన్ని మొత్తం మారుస్తుంది. రైట్ now ఇప్పటికీ కూడా అదే మైండ్ సెట్తోనే ఉంటున్నాము. మీ కాలేజ్లో, కెరియర్లో, జాబ్లో, రిలేషన్షిప్లో అన్నిట్లో మిడిల్ క్లాస్ మెంటాలిటీతోనే ఉంటున్నాము. మీకు గుర్తుందా, మీరు చిన్న వయసులో ఒక five to six year old ఉన్నప్పుడు మీకు నచ్చిన దాన్ని చూసినప్పుడు అది షాప్లో ఒక బొమ్మ కావచ్చు, మీ ఫ్రెండ్ దగ్గర ఒక ఐటెం కావచ్చు, వెంటనే మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నాన్న అది కొనివ్వవా అని అడిగినప్పుడు అప్పుడు మీ డాడ్ అంటాడు, ఇలా ఏది పడితే అది కొనివ్వమని అడగకూడదు, మంచి పిల్లలు ఇలా అడగరు అని అంటాడు. మీకు ఆ ఏజ్లో అర్థం కాకపోవచ్చు, బట్ మీరు ఫీల్ అయ్యే ఉంటారు ఏదైనా కొనివ్వమని అడిగితే బ్యాడ్ కిడ్ అని అంటారని మీ మైండ్లో అలానే ఫిక్స్ అయ్యారు. దాంతో అడగడం మానేశారు. ఇక మీ పేరెంట్స్ ఏమనుకుంటారు, మా అబ్బాయి చాలా మంచోడు, ఏది కొనివ్వమని అడగడు అని అందరితోనే చెప్తారు. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే మీరు జస్ట్ ఆ బొమ్మను కొనివ్వు, ఫోన్ కొనివ్వు, బైక్ కొనివ్వు అని అడగడం మానడమే కాదు, ముందు ముందు మీ వాంట్స్ అండ్ డిజైర్స్ని అడగడం మానేశారు. ఒకసారి ఆలోచించండి, రైట్ నో మీకు శాలరీ పెంచమని, ప్రమోషన్ ఇవ్వమని ఎప్పుడు అడిగారు? మీ డ్రీమ్స్ అండ్ గోల్స్ గురించి మీ పేరెంట్స్కి చెప్పారా? లేదు కదా. ఇక్కడ ఏమవుతుందంటే మనం పెద్దగా అయ్యే కొద్దీ మనకు కావాల్సింది అడగడం మానేస్తాము. అది మన కెరియర్లో అండ్ రిలేషన్షిప్లో కావచ్చు. ఉన్న దాంట్లో సర్దుకుపోవడం, కావాల్సిన దానికంటే ఎక్కువగా అడిగితే ఏమన్నా అనుకుంటారో అని అడగరు, మాట్లాడరు, నెగోషియేట్ చేయరు. ఎందుకంటే డీప్ డౌన్ ఇన్సైడ్ మనలో ఆ చిన్నప్పటి చైల్డ్ ఇంకా బ్రతికే ఉన్నాడు. Good people Don't demand అని. ఇది ఇక్కడితోనే ఆగలేదు. ఎవ్రీ సింగిల్ టైం మీకు కావాల్సింది అడిగినప్పుడు అదొక ఐస్ క్రీమ్ కావచ్చు, కొత్త షూస్ కావచ్చు, ఫోన్, బైక్, స్కూల్ ట్రిప్‌కి కావచ్చు, పార్టీకి కావచ్చు, ఇలా వీటికి అడిగినప్పుడు పేరెంట్స్ నుంచి వచ్చే ఒకే ఒక సమాధానం, డబ్బేమన్నా చెట్లకు కాస్తుందారా? దాంతో మనలో ఒక తెలియని గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది. ఆ గిల్ట్ ఫీలింగే ఒక స్కేర్సిటీ మైండ్ సెట్‌ని క్రియేట్ చేసింది. Money is always limited అని. ఇక మీ లైఫ్ మొత్తం డబ్బుతో ఒక రకమైన ఫియర్‌ఫుల్ రిలేషన్‌షిప్ ఉంటుంది. మీరు డబ్బు ఎప్పుడైనా ఖర్చు పెట్టేటప్పుడు అయిపోతుందనే భయం ఉంటుంది. డబ్బు లిమిట్‌గా ఉంది అనే భయం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కడు పెద్దయ్యాక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందట్లేదు. సో ప్రజెంట్ మీకు ఒక జాబ్ వచ్చాక మంచి శాలరీ సంపాదించినాక కూడా మీరు ఎంజాయ్ చేయలేరు. ఎందుకంటే మీలో ఒక ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడే కదా సంపాదించింది, నా కోసం ఖర్చు పెట్టడం ఎందుకు, అవసరం లేని దాన్ని కొనడం ఎందుకు అని ఒక స్కేర్సిటీ మైండ్ సెట్ ఉంటుంది. ఎందుకంటే డీప్ డౌన్ చిన్నప్పటి చైల్డ్ ఇంకా బ్రతికే ఉంటాడు. కానీ ప్రజెంట్ మీ చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం మారిపోయింది. మన పేరెంట్స్ ఊహించని విధంగా ఎన్నో వేస్‌లో ప్రజెంట్ డబ్బు సంపాదిస్తున్నారు. ఎన్నో ఇన్కమ్ స్ట్రీమ్స్ వచ్చాయి. డిజిటల్ బిజినెసెస్, క్రియేటివ్ కెరియర్స్ వచ్చాయి. కానీ ఇంకా మీరు ఆ scarcity mindset, middle class mind సెట్‌తోనే బ్రతుకుతున్నారు. Lot of money is impossible అని. సరే పోనీ కొంచెం డబ్బు సంపాదిస్తారు. కానీ ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. Needs versus wishes. మీరు చిన్నప్పుడు పేరెంట్స్ ఏది అవసరం ఉందో అది మాత్రమే అడుగు, అది మాత్రమే కొనిస్తామని బాగా చెప్పారు. అప్పటి నుంచి మన మైండ్‌లో బాగా అవసరం ఉన్నదే కొనాలి, అన్ని కోరికలు ఎందుకు అని అనుకునే వాళ్ళం. ఫుడ్, క్లాత్స్, స్కూల్ ఫీజ్ ఇలాంటివన్నీ నీడ్స్. లగ్జరీ, డ్రీమ్స్, ఆస్పిరేషన్స్ ఇలాంటివన్నీ విషెస్. మీకు చిన్నప్పుడు మ్యూజిక్, డ్యాన్స్ నేర్చుకోవాలని ఉండేది. కానీ అవసరమా అనేవాళ్ళు. టెన్త్ తర్వాత ఎంపీసీ కాకుండా వేరే చేస్తా అంటే అవసరమా అనేవాళ్ళు. బీటెక్ చేయను, సాఫ్ట్‌వేర్ అవ్వను, వేరే అవుతాను అంటే అవసరమా అనేవాళ్ళు. నేను జాబ్ మానేసి ఒక బిజినెస్ పెడతా అంటే అవసరమా అని అనేవాళ్ళు. ఇక్కడ మిమ్మల్ని ఎలా చేశారు అంటే you learned to dream small. జీవితం అంటే కేవలం మన అవసరాల్ని తీర్చుకుంటే చాలు, కోరికలు తీర్చుకోవాల్సిన అవసరం లేదు అనేటట్టు చేశారు. అండ్ now మీరు ఒక అడల్ట్, డబ్బు సంపాదిస్తున్నారు. కానీ ఇంకా మీకు కావాల్సిన వస్తువుల కోసం, కోరికల కోసం ఖర్చు పెట్టడానికి ధైర్యం రాదు. వెళ్ళాలనుకున్న ట్రిప్స్ పోస్ట్‌పోన్ చేస్తారు. తీసుకోవాలన్న కోర్సు తీసుకోరు. స్టార్ట్ చేయాలన్న హాబీ స్టార్ట్ చేయరు. ఎందుకంటే మీ లైఫ్ ప్రాక్టికాలిటీ అండ్ రెస్పాన్సిబిలిటీగా మారుతుంది. అంతేకాని జాయ్, ప్యాషన్, విషెస్ గురించి కాదు. ఎందుకంటే మీలో డీప్ డౌన్ ఆ చిన్నప్పటి చైల్డ్ ఇంకా ఉన్నాడు. విషెస్ are waste అని. కానీ అసలు కథ ఎప్పుడు మొదలైంది అంటే మీ స్కూలింగ్‌లో. స్కూల్లో మీకు తక్కువ మార్క్స్ వస్తే చాలు ఇక పక్కింటోతోని, ఎదురింటితోని, మీ ఫ్రెండ్స్‌తోని కంపేర్ చేస్తారు. వానికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నీకెందుకు రాలే? రమేష్ అని కొడుకు టెన్త్‌లో టెన్ జీపీ వచ్చింది నీకెందుకు రాలే? రాజు అని కొడుకుకి సాఫ్ట్‌వేర్ జాబ్ వచ్చింది నీకెందుకు రాలే? ప్రతి ఫ్యామిలీ ఫంక్షన్‌లో కంపారిజన్ షో నడుస్తుంది. ప్రతి నైబర్ కిడ్‌తో కంపేర్ చేస్తారు. రిలేటివ్స్‌లో మన ఏజ్‌తో ఎవడైనా ఉంటే చాలు వాడితో కంపేర్ చేస్తారు. ఇక్కడ నువ్వు చేసే ప్రతి ఒక్క పని, నీకెంత వచ్చాయి, నువ్వు ఏం చదువుతున్నావు, ఏ కాలేజ్, ఏం జాబు అన్నిటిని పక్కంతోనే కంపేర్ చేస్తారు. అసలు నీ ఇంట్రెస్ట్ ఏంటి, నీ ప్యాషన్ ఏంటి, నీ యూనిక్ స్కిల్ ఏంటి, నీ స్ట్రెంత్ ఏంటి అని ఎవ్వడికి బొంగు కూడా ఫరక్ పడదు. ఇక్కడ అందరూ చేసేది ఒక్కటే, నువ్వు వాడికంటే బెటరా, వీడికంటే బెటరా. ఇలాంటి పేరెంటింగ్లో ఉంటే నీకు కావాల్సింది చేయడం మానేసి పక్కోడు వాల్యూ ఇచ్చే దానికోసం పనిచేస్తావు. నువ్వు చేసే బీటెక్ నీకు నచ్చిందని చేయలేదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు చేస్తున్నారని చేస్తున్నావు. నువ్వు చేసే జాబ్ నీకు నచ్చిందని చేయలేదు, ఖాళీగా ఉంటే పక్కంతో కంపేర్ చేసి తిడతారని ఏదో ఒక జాబ్ చేయాలని సచ్చినట్టు చేస్తావు. ఈవెన్ టుడే మీ లైఫ్లో మీరు తీసుకునే ప్రతి ఒక్క డెసిషన్ పక్కంతో కంపేర్ చేసుకొని తీసుకుంటారు. అదొక కార్ కావచ్చు, ఇల్లు కావచ్చు, జాబ్, అన్ని ప్రతి ఒక్కటి. కానీ ఇక్కడ సాడెస్ట్ పార్ట్ ఏంటంటే మీరు ఓల్డ్ రూల్స్తోని కంపేర్ చేసుకుంటారు. అంటే secure, safety, job with traditional success. కానీ ఇప్పుడు ప్రపంచం మారిపోయింది. డిఫరెంట్ వాల్యూతోని కంపారిజన్ చేసుకోండి, like creativity, skills, financial freedom. ఇక్కడ అసలు కంపారిజన్ చేసుకోవడమే తప్పు. ఒకవేళ మీరు చేసుకుంటే కరెక్ట్ వాల్యూతోని కంపారిజన్ చేసుకోండి, లేదంటే మీరు రాంగ్ రేస్లో పరిగెత్తుతున్నారు. మీరు జీవితంలో ఎదిగే కొద్దీ ఏదో డిఫరెంట్గా ట్రై చేయాలి, ఏదో పెద్దగా ట్రై చేయాలి అని ఉంటుంది. బట్ ఒకే ఒక్క థింగ్ మిమ్మల్ని ఆపుతుంది, అదే don't dream too big. చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఒక్కో డ్రీమ్ ఉంటుంది. ఒక పెద్ద డాన్సర్, సింగర్, బిజినెస్ మ్యాన్, ఒక మిలియనర్ అవ్వాలని. ఇలాంటివి ఇంట్లో పేరెంట్స్కి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్ అందరికీ చెప్తే అవసరమారా అలాంటివి పెద్ద కలలు కనొద్దు, నువ్వు సాధించలేవురా, ఇలాంటి పెద్ద డ్రీమ్స్ మనలాంటి Middle Class వాళ్ళకి కాదు వేరే వాళ్ళకి అని అంటారు. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఒక పెద్ద డ్రీమ్ పెట్టుకోవాలనే ఆలోచన కూడా ఒక మిడిల్ క్లాస్లో పుట్టిన వానికి రానివ్వరు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాని మాటలతోని వాని మైండ్లా అలా ఫిట్ చేస్తారు. కానీ ఇప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రపంచం మారిపోయింది. ఇంపాసిబుల్ అనేవి పాసిబుల్ చేస్తున్నారు, రిస్క్ అనేవి చేసి చూపిస్తున్నారు. కానీ మీరు ఇంకా చిన్నప్పుడు చెప్పినవే పాటిస్తున్నారు. అలా ఉండకండి. సరే పోనీ ఈ parents, relatives, society don't dream big అని చెప్పిన వాళ్ళు సపడకుండా సక్సెస్కి ఒక బ్లూ ప్రింట్ ఇచ్చారు. అదే రోజు స్కూల్కి వెళ్ళి కష్టపడి చదువుకొని ఒక degree లేదా బీటెక్ చేసి ఒక ప్రైవేట్ లేదా గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించి పెళ్లి చేసుకొని సెటిల్ అయ్యి హ్యాపీ లైఫ్ లీడ్ చేయడం. ఇది ఒక టిపికల్ Middle Class ఫ్యామిలీలో పుట్టిన వాడి life path, life plan and అదే ఫాలో అవ్వాలి. ఒకవేళ ఎవడైనా ఈ పాత్ ఫాలో అవ్వకపోతే చాలు, ఇక వాడినో వీడినో చూపిస్తూ చూడు ఈ పాత్లో వెళ్ళనందుకే జీవితంలో ఏం పీకట్లేదో నువ్వు కూడా అలానే అవుతావు అని చెప్తారు. వాని కాన్ఫిడెన్స్ మొత్తం తీసేస్తారు. అసలు వాడిని ఎక్స్ప్లోర్ అనేది చేయనియరు, వాని ఇంట్రెస్ట్ ఏంటో తెలియనియరు, డిఫరెంట్ థింగ్స్ ట్రై చేయనియరు. ఇక సచ్చినట్టు అందరూ చేసేదే చేస్తాడు. మీరు ఈ చైన్ నుంచి బ్రేక్ అవ్వకుండా ఉండడానికి అసలు కారణం what will people say. Different పాత్లో వెళ్తే చాలు వాడేమంటాడో వీడేమంటాడో, జాబ్ వదిలేసి ఒక బిజినెస్ చేయాలన్నా, ఇంజనీరింగ్ కాకుండా వేరే కోర్స్ చేయాలన్నా, ఇలా ప్రతి డెసిషన్, ప్రతి చాయిస్, ప్రతి మూవ్ ఫియర్ ఆఫ్ జడ్జిమెంట్తోనే తీసుకుంటారు. అసలు వీడికేం కావాలో ఆలోచించరు. మరి ఈ అనేటోళ్ళు ఎవరంటే నైబర్స్, వీళ్ళ మీ ఖర్చులు కట్టరు. రిలేటివ్స్, ఇక వీళ్ళన ఎప్పుడో ఒకసారి కలుస్తారు. ఇక ఈ సొసైటీ, వీళ్ళ మూడు నాలుగు సంవత్సరాల కంటే ఎక్కువగా గుర్తుంచుకోరు. బట్ అయినా కూడా వాళ్ళ ఒపీనియన్స్ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇక వేరే పాత్రలోకి వెళ్ళరు, అందరూ ఏం చేస్తే అదే చేస్తారు. ఇక ఇప్పుడు మీకు ఈ సొసైటీ, పేరెంట్స్ ఒక్కటి చెప్తారు, ఉన్న దాంట్లో సంతోషంగా ఉండాలి, be satisfied with what you have.
అంటే ఏది ఎక్కువగా ట్రై చేయకు, అతిగా కలగనకు, పెద్దగా ఎదగడానికి ట్రై చేయకు, జస్ట్ సెటిల్ అయి ఉండు అని అంటారు. నువ్వు చేసే జాబ్ స్ట్రెస్ ఇస్తుందంటే కనీసం శాలరీ అన్నా ఇస్తున్నారు కదా, ఉన్న దాంట్లో సంతోషంగా ఉండు. జాబ్ వదిలేసి ఒక బిజినెస్ పెడదామన్నా కూడా అవసరమా, జాబ్ లేకుండా ఫుల్ మంది ఉన్నారు, కనీసం ఉన్న దాంట్లో అన్నా సంతోషంగా ఉండు. ఇలా ప్రతి విషయంలో ఎక్కువగా కోరికలు పెట్టుకోకు, ఉన్న దాంట్లో సంతోషంగా ఉండు అంటారు. మిడిల్ క్లాస్లో పుట్టినోని ఎలా చేస్తారంటే పెద్ద అంబిషన్ పెట్టుకోవడం అత్యాశ మరీ ఎక్కువగా అనేలా చేస్తారు. దాంతో వాడు ఆలోచించడం ట్రై చేయడం మానేస్తారు. మీ Parents, Society అలా అనడానికి కారణం వాళ్ళ కాలంలో లిమిటెడ్ ఆపర్చునిటీస్ ఉండేవి. బట్ ఇప్పుడు ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఏదైనా పాసిబుల్. మీరుండే రూమ్లో నుంచి నచ్చింది బిల్డ్ చేయొచ్చు, క్రియేట్ చేయొచ్చు. కానీ మీరు అలా చెయ్యరు, ఎందుకంటే you are satisfied. Dude, ఒక్కటి గుర్తుంచుకో, ఏదైనా అతిగా ఆశించకూడదు, పెద్ద కలలు కనొద్దు అనే వాడికి నేను చెప్తున్నాను బ్రో, నీకు గుద్దల దమ్ముంటే పెద్ద డ్రీమ్ని, లగ్జరీ లైఫ్ని సాధించి చూపించు. అంతేకాని ఈ శాతకాని మాటలు మాట్లాడకండి. ఈ వీడియోలో చెప్పినవి చేసి చూడండి. మిడిల్ క్లాస్ వాడు అనుకుంటే సాధించదంటూ ఏదీ లేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune. జై హింద్.